హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 6వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరం. నిన్నైతే వీడియోలో చెప్పడం అయితే జరిగింది, కాయలు విక్రమన్నారు అని చెప్పేసి. అన్నట్టుగానే ఈరోజు నిన్న మొన్నటి కంటే కూడా కాయలు ఎక్కువగా అయితే రావడం అయితే జరిగింది. ఇక ఎన్ని కాయలు వచ్చినాయి, ఈరోజు ఎంత రేటు పోయింది అనేది అయితే ఒకసారి చూద్దాము. అయితే కాయలు ఎక్కువ పిక్రమన్నారు కాబట్టి రేట్ వేసినారా లేదనేది కూడా ఇప్పుడైతే చూడబోతున్నాం. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం 650 టన్నుల దాకా చిన్ని కాయలు అయితే రావడం అయితే జరిగింది. ఎక్కువ సంఖ్యలో అయితే రాలేదు. ఇక రేటు విషయానికి వస్తే నిన్నటికంటే తగ్గకుండా మాత్రమే వేయడం అయితే జరిగింది, ఎక్కువైతే వేయలేదు. 23,000 నుంచి ఈరోజు కూడా మొదలై 32,000 వరకు టాప్ రేట్ అనేది అయితే పోవడం అయితే జరిగింది. ఇది ఈ టైం వరకు అందిన సమాచారము. ఒకవేళ ఏమన్నా ఎక్కువ పోయింటే మరొక వీడియో చేసి కానీ మీకు చెప్పడం అయితే జరుగుతుంది. అయితే కాయలు పిక్కరమన్నారు కదా అని చెప్పేసి ఎక్కువైతే వేయలేదు, అది మనకి ఇప్పటివరకు తెలుసు. ఏమన్నా వాళ్ళు పిక్కరమన్నాం కాబట్టి అని అడగడం వల్ల ఏమన్నా వాళ్ళకి ఏమన్నా లోగుట్టుగా వేసిస్తే వేసేయచ్చు, కానీ మనకి పైకి మాత్రం చెప్పడం లేదు. తోటల దగ్గర అయితే నిన్నట్లాగానే 40, 41 వరకే అడగడం అయితే జరుగుతుంది. 36, 37, 38 ఇలా కూడా అడుగుతూ ఉన్నారు. అంటే కాయని బట్టి అడుగుతూ ఉన్నారు అనమాట. టాప్ రేట్ వచ్చేసి నాకు తెలిసిన వాటిల్లో 41 మాత్రమే. అంతకన్నా ఏమన్నా ఎక్కువ కూడా కోస్తుండొచ్చు, అయితే మనకైతే తెలియదు కదా, తెలియకుండా చెప్పడం అయితే బాగుండదు.